ఈ రెండు మొక్కలను ఇంట్లో పెట్టుకుంటే కుబేరుడి ఆశీర్వాదం పొందుతారు. ఆర్థిక అదృష్టాన్ని సులభతరం చేయడానికి చాలా మంది ఇళ్లల్లో money ప్లాంట్ పై ఆధారపడతారు. vastu shastram ప్రకారం ఈ మొక్కను ఇంట్లో ఉంచడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. అయితే money ప్లాంట్ కు బదులు ఈ రెండు చెట్లను పెడితే చేతికి మరింత అదృష్టం చేకూరుతుంది. ఎందుకంటే ఈ రెండు చెట్లు కుబేరుడికి చాలా ఇష్టం. కుబేరదేవుడిని సంపదలకు దేవుడిగా భావిస్తారు. ఫలితంగా అతను ఇంట్లో నివసిస్తుంటే డబ్బుకు ఎప్పటికీ కొరత ఉండదు. అందుకే పసుపు మొక్కను ఇంట్లో పెట్టుకోవాలని సూచించారు. కుబేర్ దేవుకు పసుపు చెట్టు అంటే చాలా ఇష్టమని ఆయన చెప్పారు. అంతేకాకుండా గురుగ్రహ స్థితిని బలోపేతం చేయడంలో పసుపు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఒకరి బృహస్పతి ఉచ్చస్థితిలో ఉంటే అతను డబ్బు పరుపుపై పడుకుంటాడని ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. కుబేర దేవుడికి ఇష్టమైన మరో పుష్పించే మొక్క జబా. కుబేర్ దేవును సంతోషపెట్టడానికి మీరు ఎరుపు లేదా పసుపు జాబా చెట్టును ఇంట్లో ఉంచుకోవచ్చు. అయితే మీరు కుబేరుని అనుగ్రహం పొందాలంటే ఇంటికి ఉత్తరం వైపున జాబ చెట్టును నాటండి. అంగారకుడిని బలపరచాలన్నా, కుబేరదేవుని ఆశీస్సులతో అదృష్టం పొందాలన్నా ఇంట్లో ఎర్రటి జాబు చెట్టును పెట్టుకోవాలని. మరోవైపు మీరు సూర్యకిరణాలను పొందాలనుకుంటే పసుపు జాబా మొక్కను ఇంట్లో ఉంచండి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.